వెంకన్న గారు, అడవి రామేశ్వర గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల కుడివైపు, ఎడమవైపు ఎండ్లు. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న నేత పర్సనల్ కన్నా ఈ జత మొదటి రౌండ్లోనే 9 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 9 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఏంది నీ బాధ ఏం చెప్పు? ఏం చేసినా యాదేసిన పీకు యాద చేసినా దొంగసాగు కొడుతున్నారు అప్పటి నుంచి. కరెంటు ఆయన కాదు, కరెంటు జనాల్లో రావాలి. ఆయన ఒక్కడేసి నా మాకనే అయిపోయారు. మన నా 6వ నెంబర్ బయలుదేరి రావాలన్నా. వచ్చే సంవత్సరానికి ఎద్దుల నరేందర్ రెడ్డి గారి కుమారుడు ఎద్దుల బుచ్చిరెడ్డి గారి తమ వంతు ఆర్థిక సహాయంగా 10,000 రూపాయలు బహుమతి చేస్తారు. వారికి వారి కుటుంబానికి ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని సభాముఖంగా వేడుకుంటున్నాం.
ఎద్దు మెడ లేపేతాలకు అరకబడుతుంది.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాలకి రెండవ రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 10 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఎలక్షన్ల కౌంటింగ్ ఇట్లా ఉండదు మళ్ళా. గత రౌండ్ లో 9 సెకండ్లు, ఈ రౌండ్ లో 10 సెకండ్లు మళ్ళా. ఎలక్షన్ల కౌంటింగ్ అట్లే ఉండదు మళ్ళా. జానకి రాముడు గారు వెనకాల వారు బయలుదేరి రావాలా? కేక, కేకలు వేయాలా? కేక, జనాల్లో విజయంతో కేకలు ఉన్నాయి. అబ్బో, సిక్స్లు ఫోర్లు మొత్తం. కేక, 6వ నంబర్ బయలుదేరాలా? రైతు సోదరులారా, నవ తెలంగాణ రైతు ముద్దు బిడ్డలారా, ఇవి రైతు సంబరాలు, మన గ్రామీణ క్రీడలు. ఒకసారి మీరు వచ్చి గట్టిగా చెప్పట్లు, బిగించు కేక రావాలి మరి.
అవును.
ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్ తింటుంది మళ్ళా. ఆ బాధ సర్పంచ్ తెలుసు యాకయ్య, నువ్వు ఒక్కనే ఇస్తావు పెగ్గు, మరి ఎవరైనా పెగ్గు మళ్ళా. యాకా మొత్తం యాదేస్తావు చెప్పలేదు. యాదో లోకంతా లేస్తాడు, ఒకటే సాగుతుంది. లోకల్ లేస్తాడు, అందుకని పెగ్గు బాగా కేకలేయాలా? ఏమయ్యా సింగిరెడ్డి గోవర్ధనమా బండ చూపిస్తామని శంకప్ప చదువు బండ కథ మళ్ళా ఊకలేదు మళ్ళా. కేకలయ్యాలా?
నేను తాగినట్టు అవుతున్నాయి ఇవి.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఎలక్షన్ల కౌంటింగ్ మళ్ళా 6వ నంబర్ బయలుదేరాలన్నా. ఏం జానగా బయలుదేరాలా? అన్నా కర్ర కమిటీ వాళ్ళు కర్ర టేప్ అందుబాటులో పెట్టుకోవాలన్నా. ఉండాలి టేప్, టేప్ ఆడు. టేప్ ఎక్కడ మళ్ళా కేకలేయాలా? జనాలు అవసరం గట్టిగా చెప్పట్లు మొదటి అంటే 6వ నంబర్ బయలుదేరాలా? ఎనగల వాళ్ళు.
ఏం చేయాలంటే ఒక్క రౌండ్ ఇది కొట్టి ఇది కాపినప్పుడు ఒక్క 2 సెకండ్లు
ఐదవ
ఏందా అండి అనూషవు కానీ
పెడితేనే వస్తుంది.
వేగాన్ని పెంచాలా?
వచ్చిరా ఎప్పుడు వచ్చారు ఊరికి? అవునా?
తప్పండి మళ్ళా అడుగురా
మళ్ళీ ఎందుకైనా ఫోన్ లేదా?
తీసుకపోయి తొక్కిలేసినాడు కదా, సింత సింత రేగుతుందంటే మళ్ళా
అట్లనా? ఉన్నాయి ఉన్నాయి. ఎవరికి?
లేక మళ్ళీ నెత్తినాడు పైన
బండ కొడుతురు మా ఊరికాడ, మా ఇంటికాడ.
ఆ పని ఈ పని ఈ పని మూడు పనులు అవుతాయి.
ఏముండ
కేక
పోతా పోతా, ఫోన్ చేస్తాను నేను. సింతలో యాది లాస్ట్ నెంబరు.
బండగా రావాలి.
చేస్తాను నేను చేస్తాను.
మా అక్కలు సప్పట్లు ఆలో సప్పలేనా.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 40 సెకండ్లు వెనకబడి ఉన్నారు. అయ్యా జమ్మనా, నువ్వు గేరు మార్చాల, వేగాన్ని పెంచాల, మరి కేకలయ్యాలా. రావాలన్నా ఆరో నంబర్ బయలుదేరి రావాలన్నా. ఏం జానకిరాముడు గారు ఎనగల్ల గ్రామం శ్రీపెరగల్ మండలం వారు బయలుదేరి రావాలా. ఏం జానకిరాముడు గారు, జానకిరాముడు గారు ఎనగల్ల వాళ్ళు. కేకలయ్యాలా. ఆరవ నంబర్ బయలుదేరాలన్నా. ఏం జానకిరాముడు గారు ఎనగల్ల గ్రామం శ్రీపెరగల్ మండలం వారు బయలుదేరావాలా. కేక.
హలో ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 1550 ఫీట్ల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో 55 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆరవ నంబర్ బయలుదేరాలా? ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు వినండి. ఆరవ నంబర్ బయలుదేరాలా? ఎన్ జానకిరాముడు గారు ఎనగల వాళ్ళు కారు కట్టాలయ్యా. కేక! చూడు, చూడు, ఒకవైపే చూడు, మరోవైపు చూడాలనుకోకు.
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 2000 ఫీట్ల దూరాన్ని 13 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 57 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 57 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. మరి ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు వేయచ్చు మరి. ఆయా ఆయా 30,000 రూపాయలు, మూడో బహుమతిగా 20,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 15,000 రూపాయలు, ఐదో బహుమతిగా 10,000 రూపాయలు, ఆరో బహుమతిగా 6,000 రూపాయలు.
అన్నా, ఆరవ నంబర్ వారు ఎన్ జానకిరాముడు ఎనగల వారు రావాలి, త్వరగా రావాలా? సి బెళగల్ మండలం వారు, కర్నూలు వారు రావాలన్నా?
సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. 9వ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఈ జత నిమిషం 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు. అలా దయచేసి ఎనగండి. కేకలేయాలా? ఆరవ నంబర్ రావాలా? త్వరగా రావాలయ్యా. కేకలేయాలా? సమయం మీకు ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. అలా ఎనగండి రావాలయ్యా.
అబ్బో ఆరవ నంబర్ బయలుదేరావాలి వెనగల వాళ్ళు.
దీనికి రేట్ వస్తుంది అనుకోలే. ఈ దానికి రేట్ వస్తుంది అనుకోలే.
దూరాన్ని 16 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం 36 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు ప్రస్తుతానికి మొదటి బహుమతి సాధించాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, ఈ చివరికి రావాలా, తిరగాల, 46 అడుగుల 1 ఇంచు లాగాల. కేకలేయాలా? అన్నా ఆరవ నంబర్ బయలుదేరాలయా.
కొంచెం ఇప్పుడు అలసిపోయింది. ఇది దీనికి కదా ముందరికి.
సమయం మీకు ఆఖరి 1-2 మినిట్ కే లియే. అన్నా ఆరవ నంబర్ రావాలా? రాముడు ఎనగల్ల వారు బయలుదేరి రావాలా? జానకి రాముడు గారు ఎనగల్ల వారు రావాలయ్యా. దయచేసి రైట్ సైడ్ త్వరగా రావాలా?
సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు. 6వ నెంబర్ రావాలన్నా, త్వరగా రావాలా. సమయం మీకు ఆఖరి 20 సెకండ్లు మాత్రమే. సమయం మీకు ఆఖరి 10 సెకండ్లు. 5 సెకండ్లు.